నమస్తే, welcome to KK News. మరి ఈరోజు కార్మికుల దగ్గర ఉన్నాం మనము. మరి చేపల గురించి వీళ్ళు బోట్లకి వెళ్ళి సముద్రంకి వెళ్ళి చేపలు తీసుకొస్తారు. ఎంత కష్టమైన పని అంటే మరి మనకి ఇది వచ్చేసి బాపట్ల జిల్లా వస్తుంది. బాపట్ల జిల్లా, మరి గ్రామం వచ్చేసి విశాఖపట్నం హార్బర్ అంటారు దీన్ని. మరి మనం వచ్చేసి ఇలా సముద్రం ఒడ్డుకున్నాము. సముద్రం ఒడ్డు బోట్లు ఇవన్నీ. మరి వీళ్ళ కష్టం చూస్తే మాత్రము ఒక వారం వెళ్ళి లోపలికి వెళ్తారట. ఈ వారం అనేది వారం దాకా సముద్రం లోపలికి వెళ్ళి వారం తర్వాత చేపలు పట్టుకొని వీళ్ళు ఒకసారి అంటే ఒడ్డుకు వచ్చేసి వీళ్ళ కష్టం వీళ్ళ సుఖం ఒకసారి చూద్దాము. ఈ విధంగా ఇలా పరిస్థితి ఇది. సముద్రంకి వెళ్ళి రొయ్యలు తీసుకొచ్చి డివైడ్ చేస్తారు దేని దానికి. ఒకసారి వాళ్ళతోనే అడిగి మాట్లాడి తెలుసుకుందాం. ముందుకు వెళ్దాం, బోట్లోకి వెళ్దాం మనం ఇప్పుడు. మరి ఈ రోజు మనము మత్స్య కార్మికుల దగ్గర ఉన్నాము. ఇక్కడ వచ్చేసి ఒక బోట్ లో చేపల గురించి ఒక వారం, ఒక 1 వీక్ వెళ్తారు. 1 వీక్ వెళ్ళి 1 వీక్ తర్వాత వాళ్ళ బోటుకు వస్తారు. వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుందాము. మరి ఈ రోజు మాత్రం చూసుకుంటే వారు రొయ్యలు డిస్ట్రిబ్యూటర్ చేస్తున్నారు. అసలు వీళ్ళు రియల్ హీరోలు వాస్తవం చెప్పాలంటే. మనం ఏదో సినిమా చూస్తాం కానీ వీళ్ళు అసలు రియల్ హీరోలు ఇక్కడ వాళ్ళంతా. ఒక్కసారి వాళ్ళ ద్వారా అడిగి తెలుసుకుందాం మనము. హాయ్, నమస్తే.
చెప్పండి చెప్పండి.
హాయ్ అన్న, నమస్తే అన్న. ఏం పేరు నీ పేరు? రామ్ సుందర్ రావు. ఓకే, ఇది ఎక్కడ లోపలికి వెళ్ళారు ఇది? ఆ?
ఆ, మీడియా వచ్చారు మరి
లోపలికి వెళ్ళారా?
లోనకే వెళ్ళాం.
లేకపోతే.
అంటే ఒక వారం లోపలికి వెళ్తారా మీరు?
వారం ఉంటాం.
ఏమేమి తీసుకొచ్చారు ఈరోజు?
సుక్క చేప రొయ్య.
ఇటు చూడు, ఇటు చూడు, కెమెరా దిక్కు చూడు.
సుక్క రొయ్య చేప ఈ రొయ్య రొయ్య
అంటే మీరు వారం లోపలే ఉంటారు కదా, మరి మీ ఫుడ్ అంత ఎట్లా, ఎంత పరిస్థితి?
ఫుడ్ మొత్తం లోనే బోట్లో వండుకోవటం. తీసుకెళ్తాం ఇక్కడి నుంచి, బోట్లో వండుకోవటమే మొత్తం.
ఈ షాప్ ఎక్కడికి వెళ్తుంది? ఇది షాప్ ఎక్కడికి వెళ్తుంది?
చేప పైకి వెళ్ళి
కేరళ, మద్రాసు.
కేరళ, మద్రాసు.
ఎక్కడికి వెళ్తుందన్నా?
కేరళ, మద్రాసు.
చేపల గురించి మరి బోర్డు ఒక 1 వీక్ లోపలికి వెళ్తుంది. ఆ 1 వీక్ పరిస్థితి వీళ్ళది ఏంది, ఎంత టీం పోతారు, వాళ్ళ ఫుడ్ ఎట్లా, వాళ్ళ పరిస్థితి, వర్షం ఎత్తే అసలు వాస్తవానికి మేము లైవ్ చూడము, ఇక్కడ లైవ్ లో ఉన్నాము. మీ అంతా అదృష్టవంతులు చూసేవాళ్ళు. ఇప్పుడు లైవ్ లో చూస్తున్నాం మనము. మరి అసలు ఏంది ఇక్కడ ఒక 1 వీక్ లోపలికి పోతే ఆ పరిస్థితి ఏంది, ఆ చేపల విషయంలో ఇప్పుడు ఇంత చాలా క్రౌడ్ గా ఉన్నది. అసలు ఒక ఏంది ఏం కథ చెప్పగలుగుతారా?
ఏమన్నా నార్మల్ గానే ఇప్పుడు మొత్తం కుకింగ్ అంతా లోపల చేసుకుంటారు.
ఓకే.
లోపల ఉండడానికి క్యాబిన్ ఉంటుంది, అందులో ఉంటారు, రూమ్ లో ఉంటారు. ఫిషింగ్, ఇంకా వచ్చిన మెటీరియల్ మొత్తం ఎక్స్పోర్ట్ అవడమే.
మామూలుగా ఇప్పుడు ఎన్ని క్వింటల్ వస్తాయి ఒకసారి ఒక వారం వెళ్తే మీరు?
కేరళ ఒక 6 నుంచి 7 టన్ను వచ్చిందండి.
10 అంటే
Tonnage 6 to 7 ton అలా వస్తుంది.
ఓకే ఓకే ఓకే.
ఈ సైజ్ బోట్లు. మా పెద్ద బోట్లు వచ్చేసరికి అది 10 నుంచి 11 టన్ను వరకు.
అచ్చా అచ్చా. అంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు 1 వీక్ పోతుంటారు కదా, ఇప్పుడు 1 వీక్ లోపల పోతే మీ అందరు ఫ్యామిలీ వదిలేసి పోతారు కదా, అంటే ఆ ఇబ్బంది ఏమనిపించదా?
అవునవును. అవునవును.
ఇప్పుడు అంత 1 వీక్ వెళ్ళిపోతుంటారు కదా, ఒక టీంలో ఎంతమంది వెళ్తారు బోట్లో?
9 to 10 members.
9 to 10 members వెళ్తారు. 9 to 10 members.
దానికి ఒక driver, captain driver.
మనకి ఏమేమి చేపలు పడతాయి అందులో? ఒక రొయ్యలు కాకుండా చాలా పడుతుంటాయి కదా.
White pomfret, black pomfret, tuna fish.
ఇది ఎక్కడికైనా డిస్ట్రిబ్యూటర్ అయిపోతుంది అంటే మామూలుగా ఏరియా
Kerala Madras, Kerala Madras overall highest Kerala మద్రాస్కి వెళ్తుంది. లోకల్ మార్కెట్కి రొయ్యలు అలాంటివి వెళ్తూ ఉంటాయి. విజయవాడ, గుంటూరు అటు వచ్చేసరికి హైయెస్ట్ ఎక్కువ కేరళ మద్రాస్ వెళ్తుంది.
ఎక్కువ ఏ చేప ఎక్కువ ఇక్కడ సెల్లింగ్ ఉంటుంది మామూలుగా? ఇప్పుడు ఏ చేప ఎక్కువ పడుతుంది? సముద్రం వాణ్యంగానే
White pomfret, black pomfret
అది ఎలా ఉంటుంది రేటు అది?
800 అలా ఉంటుందండి per KG.
ఆహా.
Black pomfret 400 అలా ఉంటుంది.
ఇప్పుడు వీళ్ళకి ఎట్లా ఉంటుంది వీళ్ళకు అంటే వీళ్ళ కష్టం అనేది?
వీళ్ళు ఓకే ఓకే, వీళ్ళకి పర్సంటేజ్ ఉంటుందండి, 25% అలా ఇస్తారు.
25% ఉంటుంది. ఓకే, ఒకసారి మనం కట్టిద్దామా? అట్లా పోతా? బాగుంది. మనం ఒకసారి ఇక్కడ తమ్ముడు ఉన్నాడు, ఇక్కడ వాతావరణం గురించి అసలు రియల్ హీరోలు అంటే వీళ్ళు. మనం ఏదో సినిమా చూస్తాం కానీ అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళంతా రియల్ రియల్ హీరోలే.
వీళ్ళు వీళ్ళు వీళ్ళు
ఇక్కడ మహిళలు కూడా చేపలు కూడా వెంటబెట్టి దానికి ఉప్పు పెట్టి ఆ రోడ్డు పైన చూసినాం మనం వాళ్ళ బిజినెస్ కూడా అట్లా చీరి అదంతా ఉంది. అది కాక ఈ బోర్డు అనేది చాలా కష్టమైన కష్టము. ఒక బోర్డు లో 1 వీక్ కూడా చాలా ఆలోచన విషయం. ఎందుకంటే ఫ్యామిలీని విడిచిపెట్టి పిల్లల్ని భార్య పిల్లల్ని వదిలేసి ఒక వారం లోపల సముద్రంకి వెళ్ళాలంటే చాలా కష్టమైన పని ఇది. మరి అంత కష్టమైన పని మీరు ఒక వారం తర్వాత అంటే మనకు గంగమ్మ తల్లి ఆశీర్వాదంతో అందరు పోతుంటారు. మరి దీన్ని శూన్యంగా మనం తెలుసుకోవాలంటే ఒకసారి బ్లాగర్ తెలుసుకుందాం. బ్లాగర్ ఒకసారి మాకు శూన్యంగా చెప్పండి, అసలు ఈ చేపలు ఎన్ని బోట్లు ఉన్నాయి ఇక్కడ, ఇక్కడ ఏమేమి అవుతుంది చెప్పగలుగుతారా?
నిజాంపట్నం వరకు 200 బోట్స్ అలా ఉన్నాయండి. అందులో ఏమైనా అడగండి చెప్తా ఉంటా.
ఏమంటారు?
మీరు ఏమైనా అడగండి, అడుగుతా ఉంటే చెప్తా ఉంటా.
అదే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు బోట్లు ఉన్నాయి కదా, ఎన్ని బోట్లు ఉంటాయి ఇక్కడ?
రెండు
అంటే ఒక 1 వీక్ బోట్లు అంటే ఒకసారి సముద్రానికి ఎన్ని బోట్లు వెళ్తాయి లోపలికి?
ఒక 50 అలా వెళ్తా అంటే అప్ అండ్ డౌన్ కంటిన్యూస్గా వెళ్తానే ఉంటాయి, వస్తానే ఉంటాయి.
ఒక 50 బోట్లు వెళ్తాయి.
అలా బ్యాన్ పీరియడ్ ఒకటి ఉంటుంది ఏప్రిల్లోను జూన్, ఏప్రిల్ టు జూన్ వరకు.
ఇదేం చేప ఇది?
ఇది టైగర్ సార్, టైగర్ ప్రాన్ ఇది.
ఇది ఇది చూడు ఎంత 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 పెద్దగా ఉందో, టైగర్ రొయ్యలట ఇది. చూస్తానికి మళ్ళీ గోల్డ్ షాప్ లాగా ఉంది, చాలా బ్రహ్మాండం ఉంది ఇది. ఇంకెలా ఉంటుంది బిజినెస్ మొత్తం ఇదేనా సార్? ఇక్కడ
మొత్తం ఓవరాల్ నిజాంపట్నం ఏరియా మొత్తం దీని మీదే ఆధారపడి బతుకుతారు, కంప్లీట్ ఫిషింగ్ మీదే.
చేపల బిజినెస్ ఇది ఇంతే ఉంటది. ఎక్కువ మనకి ఏం పడుతుంది? ఎక్కువ రొయ్యలేనా, సముద్రం రొయ్యలేనా?
రొయ్యలు పడతాయి, చేపలు పడతాయి. చేపల్లో white pomfret, black pomfret highest కాస్ట్లో ఉంటాయి, అవే ఎక్కువ పడతాయి.
ఓకే ఓకే.
అది దానికే ఎక్కువ లైక్ చేస్తారు అంతా బయట అందరూ మార్కెట్.
ఒక్కసారి 50 బోర్లు పోతే అన్నారు కదా మీరు, ఒక్కసారి 50 బోర్లు పోతే అంటే ఇవన్నీ 50 బోర్లు పోయేటి ఒక వారం తర్వాత వచ్చేస్తాయి.
అవునండి అవునండి. వారం రోజుల తర్వాత వస్తాయి. వారం
వారం రోజుల్లో మరి ఏమన్నా వాళ్ళకు ఫుడ్ విషయం కానీ ఇంకా లేకపోతే ఏదో కానీ మధ్యలో జ్వరం వస్తుంది, ఏదైనా ప్రాబ్లం వస్తే ఎట్లా?
ఫుడ్ మొత్తం 10 డేస్ సరిపడా మెటీరియల్ మొత్తం తీసుకెళ్తారు. మీరు అన్నట్టు మెడికేషన్ కూడా ఉంటుంది.
ఎమ్మటి మీకు ఎమ్మటి డాక్టర్ ఉంటాడా?
డాక్టర్ ఉండరు, బేసిక్సే కదా, జ్వరం, ఫీవరు, బాడీ పెయిన్స్ ఇవే కదా, దానికోసం చెప్పేసి వాళ్ళు మెడికేషన్ తీసుకెళ్తారు.
అవన్నీ మీరు ఫస్ట్ ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్తారు.
ఫస్ట్ ఫస్ట్ మొత్తం రెడీ చేసుకెళ్తారు, దానికి ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు మనకి జనరల్ గా ఇప్పుడు ఇది సముద్రం, ఇక్కడ ఇప్పుడు లారీ డ్రైవర్లు ఉంటారు, వాళ్ళు ఫ్యామిలీ వారం రోజులు నెల రోజులు ఉంటారు లైక్ అంతే.
అవునవును అవునవును. ఇది లారీ వేరండి, లారీ వేరు.
పెద్ద పెద్ద ఎలా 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 ఎలా
సముద్రం అంటే అంత లోపలికి వెళ్ళి సెంటర్కి వెళ్ళి అంత కష్టపడి చేపలు తీసుకొచ్చు, చాలా గ్రేట్ అది.
అదేలేండి, అంటే వాళ్ళ లైఫ్ వాళ్ళకి అది అలవాటు అయిపోయింది, వీళ్ళ లైఫ్ ఇది అలవాటు అయిపోయింది.
ఏం పేరు మీ పేరు?
నాగబాబు
మీరు ఇదే చేస్తారా మొత్తము? మీరు వెళ్ళారు ఎన్నిసార్లు బోటుకి వెళ్ళారు మీ లోపలికి?
ఈ బోటు ఓనర్ అండి, మన వెళ్ళలేదు ఎప్పుడు, డ్రైవర్ అండి.
ఓ చూసాం కదా, మనం బోర్డు ఓనర్ తోనే మాట్లాడుతున్నాము. నేను అనుకున్నాను వర్కర్ కోసం అనుకున్నాము, బోర్డు ఓనరు అది గ్రేట్, మనతో మాట్లాడు, సంతోషం. అంటే ఎన్ని బోట్లు ఉన్నాయి మీకు?
రెండు ఉన్నాయండి.
రెండు బోట్లు. ఎంత ఉంటుందో కాస్ట్, ఎంత ఉంటుంది ఒక బోటుది?
మా సైడ్ 20 lakhs అలా ఉంటుంది.
20 lakhs ఉంటుందా? ఓకే, రెండు బోట్లు, ఒక బోర్డుకు 20 lakhs ఉంటాయా?
ఆ బోటు అయితే కోటి రూపాయలు ఉంటుంది.
వావ్, చూడండి పక్కన బోర్డు వచ్చేసి కోటి రూపాయలట. ఆ కోటి రూపాయలు యజమాని కానీ మనం మనతోనే మాట్లాడుతున్నాడు. నేను ఏదో మామూలు వర్కర్ అనుకున్నాను, కాకపోతే బోర్డు యజమాని ఎంత సింపుల్ గా అంటే కలిసిమెలిసి అందరితోని కలిసిమెలిసిగా పనిచేస్తున్నాడు. గ్రేట్, చాలా గ్రేట్. అంటే ఎన్ని సంవత్సరం వస్తుంది మీకు ఇది ఉంది ఇందులో?
మా ఫాదర్ దగ్గర నుంచి అండి, ఆల్మోస్ట్ 30 to 40 years నుంచి ఇదే బిజినెస్ మా ఫాదర్ దగ్గర నుంచి.
మొత్తం. ఓకే ఓకే. మీరు ఓనర్గా ఎన్నిసార్లు లోపలికి వెళ్ళారు? అంటే అంటే వీళ్ళతో పాటు?
1 or 2 times అండి. మన జనరల్గా అయితే వెళ్ళం, మనకు అలవాట్లేదు.
అలవాట్లేదు. అంటే 2 టైమ్కి వెళ్ళారా?
మా ఫాదర్ వెళ్ళేవారు, మా ఫాదర్ డ్రైవర్గా చేశారు, ఓనర్గా చేశారు అలా.
ఓకే. మీ పేరు? Good name Nagababu.
Nagababu.
చూసాం కదా నాగబాబుతోని చాలా బ్రహ్మంగా మాట్లాడు, బోర్డు రెండు బోర్డుల ఓనరు.
హలో
మరి చాలా ఇంపార్టెంట్ విషయాలు చెప్పాడు.
చెప్పురా,
మనం ఇంకా కొంచెం ముందుకెళ్ళి చూసుకుందాము. ఒకసారి మనం ఇక్కడ వర్కర్స్ తో మాట్లాడి మాట్లాడి మాట్లాడే ప్రయత్నం చేద్దాము.
నువ్వు వెళ్ళదు ఇంకా?
ఇంకా రొయ్యలు వస్తున్నాయి చూడండి, అగో లోపలికి వెళ్ళి తీసుకొస్తున్నారు.
ठीक है, अभी जा रहा हूँ.
కొంచెం లోపలికి వెళ్ళి చూసుకుందాం, బోర్డు లోపలికి వెళ్ళి.